న్యాయవాదుల చట్టానికి సవరణల పేరుతో హక్కులను హరిస్తే చూస్తూ ఊరుకోమని AILU అఖిల భారత కార్యనిర్వాహక అధ్యక్షులు సుంకర రాజేంద్ర ప్రసాద్ అన్నారు. ఆదివారం AILU జిల్లా అధ్యక్షులు సింగరాజు లక్ష్మణ అధ్యక్షతన కర్నూలులో అఖిల భారత లాయర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ సమావేశం చౌరస్తా వద్ద ఉన్న ఏపీఎస్ఈబీ ఇంజనీర్స్ హాల్లో నిర్వహించారు. AILU జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షులు సుంకర రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్ర కమిటీ సమావేశం ద్వారా న్యాయవాదులు ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు న్యాయ విద్యార్థులు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై కూడా చర్చించామన్నారు. ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వం న్యాయవాదుల చట్టానికి కొన్ని సవరణలు చేరుస్తూ బిల్లు తయారు చేసి వాటిపై అభిప్రాయాలు చెప్పమని చెప్పిందన్నారు. ఆ సవరణలను పరిశీలిస్తే న్యాయ వ్యవస్థ స్వయం ప్రతిపత్తికి సంపూర్ణంగా ఆటంకంగా ఉన్నాయన్నారు. సమావేశంలో కేంద్ర కార్యదర్శి వర్గ సభ్యులు నర్ర శ్రీనివాస్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాధవరావు, రాష్ట్ర అధ్యక్షులు కుమార్, వివిధ జిల్లాల నుండి వచ్చిన నాయకులు పాల్గొన్నారు.
వీటితో పాటుగా ఈరోజు కర్నూలు నగరంలో న్యాయ విద్యార్థులు అదేవిధంగా న్యాయవాదుల సమస్యల మీద చర్చించి మార్చి ఒకటో తేదీన న్యాయ విద్యార్థుల రాష్ట్ర సదస్సును విజయవాడలో నిర్వహిస్తా ఉన్నాం. ప్రముఖ న్యాయ కోవిదులు అందరూ దీనికి వస్తూ ఉన్నారు. వందల మంది న్యాయ విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు లా కాలేజీల నుంచి పెద్ద సదస్సు విజయవాడ నగరంలో మార్చి ఒకటో తేదీన జరగబోతా ఉంది. వీటితో పాటుగా దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ ఇవన్నీ ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ పనిచేస్తూ ఉంది. కాబట్టి న్యాయవాదుల యొక్క రక్షణ కోసం, అదేవిధంగా న్యాయవాదుల యొక్క హక్కుల కోసం అనునిత్యం పనిచేయడం కోసం న్యాయవాదులకి పబ్లిక్ నుంచి, మీడియా నుంచి కూడా సపోర్ట్ కావాలని, హక్కుల పరిరక్షణ కోసం, ప్రాథమిక హక్కుల పరిరక్షణ కోసం ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ కట్టుబడి ఉంది. కాబట్టి ఎక్కడైనా హక్కుల వైలేషన్ జరిగితే వాటి మీద పనిచేయడానికి AILU సిద్ధంగా ఉంది.
కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి అని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా న్యాయవాదులకి, బార్ అసోసియేషన్స్కి, బార్ స్టేట్ బార్ కౌన్సిల్స్కి ఉన్నటువంటి హక్కులను కూడా కాలరాస్తూ అనేకమైనటువంటి అప్రజాస్వామికమైనటువంటి నిర్ణయాలు ఆ బిల్లులో మాకు కనపడినాయి. దా అదేవిధంగా న్యాయవాదులు స్వతంత్రంగా పనిచేసేదానికి, భయం లేకుండా పనిచేసేదానికి కాకుండా వీళ్ళు కూడా భయంతో బిక్కుబిక్కుమంటూ పనిచేయాల్సినటువంటి పరిస్థితి తీసుకొచ్చే విధంగా ఈ న్యాయవాదుల చట్టాన్ని తయారు చేయడం జరిగింది. అటువంటి చట్టం ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేదానికి ఏమాత్రం పనికిరాదని, న్యాయవాదులే స్వేచ్ఛగా పనిచేయలేనప్పుడు దేశంలో ప్రజాస్వామ్యాన్ని కానీ కక్షిదారులకి హక్కులు కాపాడే వాళ్ళు ఎవరు ఉండరు అనేటువంటిది కూడా మేము చెప్పడం జరిగింది. మరి మా ఆలోచనలు మేము ఇంతకుముందు చెప్పడం జరిగింది. అనేక మంది మేము దీన్ని ప్రస్తుతానికి ఏంటంటే ఈ బిల్లుని కాకుండా ఈ బిల్లుకి అనేక మార్పులు చేసి మరలా మేము ముందుకు వచ్చి మళ్ళీ అను మేము మీ అభిప్రాయాలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అయినప్పటికీ మా అభిప్రాయం ఏమిటన్నట్లయితే, కేంద్ర ప్రభుత్వం తన గత పది సంవత్సరాలుగా మనం చూసినప్పుడు వ్యవస్థలను నిర్వీర్యం చేయటం, వ్యవస్థల్లో జోక్యం చేసుకోవటం, వ్యవస్థల యొక్క స్వతంత్ర ప్రతిపత్తిని కాలరాచే విధంగా చేస్తున్నటువంటి ఘటనలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అదే పని పద్ధతుల్లో న్యాయవాద వ్యవస్థను కూడా నాశనం చేసే దానికోసం, న్యాయవాద వ్యవస్థను కూడా వాళ్ళ కంట్రోల్లో తీసుకునే దానికోసం ప్రయత్నం చేస్తున్నారని న్యాయవాదులు అప్రమత్తంగా ఉండమని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా గత ప్రభుత్వం లానేస్తం ఇస్తామని చెప్పి ఐదు వేల రూపాయలు యువ న్యాయవాదులకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మేము ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని చెప్పి కూడా వాళ్ళ ఎన్నికల వాగ్దానం చేయడం జరిగింది. గత ప్రభుత్వం సుమారుగా ఆరు నెలలు బకాయి పెట్టడం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నయా పైసా చెల్లించినటువంటి పరిస్థితి కూడా మేము గమనించడం, యువ న్యాయవాదులు అనేక మంది ఆందోళనకు గురవుతూ ఉన్నారు. సంవత్సరం పైగా ఈ చెల్లింపులు లేక వెంటనే మీరు ఈ ప్రభుత్వం లా లా యువ న్యాయవాదులకు సంబంధించి వాళ్ళు ఇచ్చేటువంటి స్టైఫండ్ వెంటనే విడుదల చేయాలని కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా చనిపోయిన న్యాయవాదులకు వచ్చేటువంటి మ్యాచింగ్ గ్రాంట్ని దాదాపుగా ఈ ప్ర గత ప్రభుత్వం వంద మందికి చెల్లించింది. మరి చాలా మంది ఇచ్చే దాదాపు నలభై కోట్ల రూపాయల పైగా చెల్లించాల్సినటువంటి బకాయిలు ఉన్నాయి. అవి కూడా చెల్లించమని చెప్పి కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా యువ న్యాయవాదులకి, న్యాయవాద విద్యార్థులకు కూడా ఏంటంటే మేము మార్చి ఫస్ట్ తారీఖున విజయవాడలో కన్వెన్షన్ చేస్తూ వాళ్ళు ఎదుర్కొనేటువంటి సమస్యల మీద కూడా చర్చించి తగిన కార్యాచరణ రూపొందించుకుంటామని చెప్పి చెప్పి కూడా ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించాలంటే న్యాయవాదులు చేసే ఉద్యమానికి ప్రజలు కూడా సహకరించాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.